హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈ రోజు మన వీడియో వచ్చేసి, ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా బాగా యూస్ అవుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఇండియాలో ఉన్న తల్లిదండ్రులకు కానివ్వండి, లేదంటే ఇండియా నుండి అమెరికా వెళ్ళిన పిల్లలకు కానివ్వండి, చాలా మంది ఇండియా నుండి అమెరికా వెళ్ళిన తర్వాత పిల్లలు చెప్తూ ఉంటారు, అమెరికాలో మేము గ్యాస్ స్టేషన్ లో పనిచేస్తున్నాము, అంటే పార్ట్ టైం జాబ్ లాగా గ్యాస్ స్టేషన్ లో పనిచేస్తున్నాము అని చెప్తూ ఉంటారు కదా. అది ఎలాంటి ప్లేస్ తెలుసా మీకు? ఇలాంటి ప్లేసే. అమెరికాలో ఎక్కడైనా సరే గ్యాస్ స్టేషన్ అన్నది ఇలానే ఉంటుంది ఇంచుమించు. కాకపోతే కొన్ని ఏరియాల్లో పెద్ద సైజు, కొన్ని ఏరియాల్లో చిన్న సైజు ఉంటుంది. కానీ వీళ్ళు గ్యాస్ స్టేషన్ లో ఏం పని చేస్తారు అంటే పెట్రోల్ కొట్టే పని అయితే ఏముండదు. ఎందుకంటే అక్కడ ఎవరు పెట్రోల్ వాళ్ళే కొట్టుకుంటారు. అది వేరే విషయం, నేను చాలా వీడియోలో చెప్తూనే వస్తున్నాను. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ గ్యాస్ స్టేషన్ పక్కన ఒక చిన్న గదిలాగా కనిపిస్తుంది కదా, అదేంటంటే ఇక్కడ చిన్న సూపర్ మార్కెట్ లాగా ఉంటుంది. దాంట్లో ప్రతి ఐటమ్ ఉంటుంది. అంటే ప్రతి ఐటమ్ అంటే ఇంట్లో కావాల్సిన తినేవి కానివ్వండి, తాగేవి కానివ్వండి, ప్రతి ఒక్కటి అందులోకి వెళ్ళి తీసుకొచ్చుకుంటూ ఉంటారు. నైట్ అని ఉండదు, పగలని ఉండదు. పెట్రోల్ బంకులో పెట్రోల్ ఎంత అయితే సేల్ అవుతుందో అంతకు మించి అక్కడ సేల్ అవుతుంది అనమాట. సూపర్ మార్కెట్ లాగా చెప్ ఒక మాటలో చెప్పాలంటే ఒక చిన్నపాటి సూపర్ మార్కెట్ లాగా ఉంటుంది. దాంట్లోనే పనిచేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ పనిచేసే నేపథ్యంలో ఎలా ఉంటుంది అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. నిన్న కాక మొన్న ఒక హైదరాబాద్ అబ్బాయి చనిపోయాడు కదా, హైదరాబాద్ అబ్బాయి కూడా ఇలాంటి చోట పనిచేస్తూనే చనిపోయాడు. ఆ అబ్బాయి కాదు, చాలా మంది పెట్రోల్ బంకుల్లో పనిచేసే కాడ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడ చాలా మంది మెంటల్ వాళ్ళు ఉంటారు. మెంటల్ వాళ్ళు అంటే గన్ కల్చర్ ఉంది అన్న సంగతి ప్రతి ఒక్కరికి మనకు తెలిసిన విషయమే. గన్ కల్చర్ ఉంది అన్న విషయం తెలుసు కాబట్టి వాళ్ళు ఎవరు వచ్చినా సరే ముందు మెయిన్ వాళ్ళు అక్కడ ఉన్న డబ్బుల కోసం వస్తారు, లేదంటే బీర్ కోసం వస్తారు, లేదంటే అక్కడ ఉన్న బన్నులో చాక్లెట్ ఏదో ఒక ఐటమ్ తీసుకెళ్ళటానికి వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు అడిగి, వాళ్ళు ఒక్కోసారి ఏంటంటే కొంతమంది తింగరోళ్ళు ఏం అడగరు కూడా, వాళ్ళకి కావాల్సింది తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. తీసుకొని వెళ్ళిపోయే నేపథ్యంలో మనం ఏమీ అనకూడదు. వాళ్ళని ఇస్తే తీసుకోవడం డబ్బులు, లేదంటే వెళ్ళిపో ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే వదిలేయాలి. లేదు ఇంకేమైనా కొంచెం బిహేవింగ్ తేడా ఉందంటే పోలీసు వాళ్ళకి నైన్ నైన్ వన్కి కాల్ చేయాలి. ఇంకెంతవరకే చేయగలం. కానీ అలా కాకుండా వాళ్ళని మనం ఎదుర్కొందాము అనుకోకూడదు. ఎదుర్కొందాము అనుకుంటే ప్రమాదం మనకే వస్తుంది. ఎందుకంటే వాళ్ళ చేతిలో గన్ను ఉంటుంది, మన చేతిలో గన్ను ఉండదు కాబట్టి. ఇక్కడ ఇంకొక విషయం, ఇది డేంజరస్ ఏరియాలో కడతారు కొంతమంది. కొంతమంది ఏంటంటే డేంజరస్ ఏరియాలు కాని చోట ఉంటుంది. డేంజరస్ ఏరియా అనుకున్నప్పుడు దాని చుట్టూ బుల్లెట్ ప్రూఫ్ ఆ గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుంది. దాంట్లో మాత్రమే అందులో పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అబ్బాయిలు కానివ్వండి, అమ్మాయిలు కానివ్వండి, అంటే బాయ్స్ అయినా లేడీస్ అయినా అందులో ఉండి వాళ్ళు కౌంటర్ దగ్గర కూర్చొని వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకోవడం కానీ, లేదా వాళ్ళకి ఏదైనా సమాధానం చెప్పాలి, అలాంటి వాళ్ళందరూ కూడా అలా ఉంటుంది. కానీ డేంజరస్ ఏరియా కాకపోతే అది అసలు అంత ప్రమాదం ఉండదు. ఆ డేంజరస్ ఏరియాలోని గన్ కల్చర్ అన్నది కూడా ఎక్కువగా ఉంటుంది. అసలు డేంజరస్ ఏరియా అంటే ఏంటి అని చాలా మంది అనుకుంటూ ఉంటారు. కానీ అమెరికాలో డేంజరస్ ఏరియా ఏది అంటే అది మాస్ ఏరియా. ఎక్కువగా మాస్ ఏరియా, ఆ మాస్ ఏరియాలోని ఎక్కువగా పెట్రోల్ బంకులు అన్నది నిర్మిస్తారు. ఎందుకు మరి అలాంటి చోట ఎందుకు పెట్రోల్ బంకులు నిర్మిస్తున్నారు అంటే అక్కడ స్థలాలు చాలా చౌకగా వస్తుంటాయి. పైగా అక్కడ వాళ్ళకి సూపర్ మార్కెట్ సేల్ అన్నది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. అంటే అందులో తినే కానివ్వండి, తాగే కానివ్వండి, అలాంటివన్నీ కూడా చాలా ఎక్కువ సేల్ ఉంటుంది, ఎక్కువ సేల్ ఉంటుంది. నైట్ అని ఉండదు, పగలని ఉండదు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తా ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ పెట్రోల్ బంకులన్నీ అమెరికా ఓవరాల్ గా అమెరికాలో ఉన్న పెట్రోల్ బంకులన్నీ కూడా మన ఇండియన్సే ఎక్కువగా ఉంటాయి. ఇండియన్స్ లేదంటే ఏరే దేశస్తులు ఉంటాయి, అంటే ఏరే దేశాల నుంచి వచ్చిన వాళ్ళవి కూడా ఉంటాయి. అమెరికన్స్ చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ. వీళ్ళు మన వాళ్ళు ఏంటంటే ఇలా చౌకగా వచ్చిన చోటికి వెళ్ళి కొని పెట్రోల్ బంకులు స్థలాలు కొని పెట్రోల్ బంక్ నిర్మించి అలా అలాంటి చోట ఒక సూపర్ మార్కెట్ నిర్మించి వాళ్ళే చేసుకుంటూ ఉంటారు. కొంతమంది కొంతమంది ఏంటంటే బయట వాళ్ళని పెట్టుకుంటూ ఉంటారు, మన వాళ్ళకి తెలిసిన వాళ్ళని. లేదంటే మన ఇండియా నుండి వెళ్ళిన పిల్లలకి అందరికీ కూడా మన ఇండియన్సే ఇస్తా ఉంటారు పార్ట్ టైం జాబులు అన్నది ఎక్కువగా. అమెరికన్స్ ఏమి ఇవ్వరు, ఎందుకంటే చదువులు పూర్తి అవ్వంది వాళ్ళు జాబులు ఇవ్వరు. ఇక్కడ నేనే పెట్రోల్ కొడుతున్నాను. అసలు పెట్రోల్ కొట్టడం అన్నది ఎలా, అసలు నాకైతే అవగాహన లేదు, ఎలా కొట్టాలి ఏంది అంటే మా పిల్లల్ని అడిగితే వాళ్ళు చూపిస్తున్నారు. స్టార్టింగ్ లో కార్ దిగి డోర్ తీసాను. డోర్ తీసిన తర్వాత అక్కడ పెట్రోల్ మనం ఫస్ట్ కార్డు అందులో పెట్టాలి. కార్డు అందులో పెట్టిన తర్వాత పెట్రోల్ సెలెక్ట్ చేసుకోవాలంట ఫస్ట్. అంటే అక్కడ మూడు రకాల పెట్రోల్ ఉంది. మూడు రకాల పెట్రోల్లో మనకి ఏ పెట్రోల్ బెటర్ గా ఉంది అన్నది మనం పెట్రోల్ సెలెక్ట్ చేసుకోవాలి. పెట్రోల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత అక్కడ ఇది ఉంది కదా, పైప్ ఉంది. ఆ పైప్ తీసుకెళ్లి కారులో పెట్టాలి. అది పైప్ తీసుకోవడానికి కూడా నాకు రావట్లేదు. అది ఒత్తితే పెట్రోల్ బయటకు వస్తుంది, ఒత్తకుండా తీసుకెళ్ళాలి అంటే అది కొంచెం గట్టిగా ఉంది. గట్టిగా ఉన్న దాన్ని నేను గట్టిగా పట్టుకొని తీసుకెళ్లి జాగ్రత్తగా దాంట్లో పెట్టాను. పెట్టేటప్పుడు పెట్రోల్ కింద పోతుంది, అలా అని చెప్పేసి మళ్ళీ తీసుకెళ్లి దాంట్లో పెట్టినప్పుడు కూడా పెట్రోల్ కింద పోతుంది. తీసుకెళ్లి జాగ్రత్తగా దాంట్లో పెట్టాను. పెట్టిన తర్వాత దాన్ని కొంచెం ఒత్తి పట్టుకుంటే ఒత్తి పట్టుకొని మనం వదిలేయాలి అని చెప్పాడు. వదిలేయాలి అని చెప్తే సరే ఒత్తి పట్టి కాసేపు వదిలేసాను అనమాట. అంటే మన పెట్రోల్ మనమే కొట్టుకోవాలి. నేను అదే ప్రతి వీడియోలో చెప్తూ వస్తుంది కూడా అదే. ఇంక ఇది వేరే విషయం అనుకోండి. అలాంటి చోట మన వాళ్లే ఇస్తారు, అంటే అమెరికన్స్ ఇవ్వరు. ఇక అమెరికన్స్ జాబులు అన్నది ఇవ్వరు మన మన పిల్లలకి. ఎవరికంటే ఇండియా నుండి వెళ్ళిన పిల్లలకి జాబులు ఇవ్వరు. ఎందుకంటే చదువు పూర్తి అవ్వాలి, చదువు పూర్తి అయితేనే ఇస్తారు. లేదంటే ఇలా పార్ట్ టైం జాబులు ఇవ్వాలంటే మన ఇండియన్సే ఇస్తారు. ఇక్కడ పెట్రోల్ బంకుల్లో కానివ్వండి, లేదంటే హోటల్స్ లో కానివ్వండి, లేదంటే హోటల్స్ అంటే మామూలుగా అది రెస్టారెంట్ లో కానివ్వండి, దేంట్లో ఇచ్చినా కూడా మన ఇండియన్సే ఇస్తా ఉంటారు. అలాంటి చోట పిల్లలు పనిచేస్తా ఉంటారు. పనిచేసేటప్పుడు ఎవరైనా సరే ఇలా కొంచెం డేంజరస్ ఏరియా అనుకున్న చోటికి పిల్లల్ని పంపించకుండా ఉండటం బెటర్. అది చాలా మంది పిల్లలకు తెలుసు, అవగాహన కూడా ఉంటుంది. ఎందుకంటే చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు రూమ్ లో ఉన్న పిల్లలు, ఆ ఏరియా అది కొంచెం డేంజరస్ ఏరియా అని. ఇలా డేంజరస్ ఏరియాలో ప్రాణాలు పోగొట్టుకున్న ఇండియన్స్ పిల్లలు చాలా మంది ఉంటున్నారు. ఎందుకంటే ఆ ఎక్కువగా కాల్పులు జరుపుతా జరుగుతూ ఉంటాయి. కాల్పులు జరిగేటప్పుడు ఎక్కువ మంది బలవుతుంది ఎవరంటే మన ఇండియన్స్ పిల్లలే. ఎందుకంటే అవగాహన లోపం కొంత ఏంటంటే వీళ్ళు ఎదుర్కొందామని. ఇంకో ఇంకొక విషయం ఇక్కడ ఏంటంటే వాళ్ళు బుల్లెట్ ప్రూఫ్ గ్లాస్ ఫిట్టింగ్ కనుక ఉంటే ఓకే, లేనప్పుడు ఏం చేస్తా ఉంటారంటే ఆ పెట్రోల్ బంక్ ఓనర్స్ వచ్చి వీళ్ళు ఒకవేళ ఏమన్నా వచ్చి అడుగుతారు కదా, అడిగి కానీ లేదంటే అడగకుండా కూడా తీసుకెళ్తా ఉంటారు కొంతమంది. తీసు అలా తీసుకెళ్లే నేపథ్యంలో కూడా వీళ్ళు ఏం చేస్తారంటే అలా ఎదుర్కోకుండా చూస్తూ వదిలేయాలి. చూస్తూ వదిలేస్తే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు ఏమన్నా ఓనర్స్ వస్తారు కదా, ఓనర్స్ వచ్చినప్పుడు వాళ్ళు లెక్కలు అడిగినప్పుడు ఇదిగో ఇలా జరిగింది అని చెప్తే ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా కూడా చూసుకొని సర్లే పోతే పోయింది అని చెప్తారు. ఆ తర్వాత వాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు. కంప్లైంట్ ఇస్తే వస్తే వస్తాయి ఆ డబ్బులు, లేకపోతే లేదు. వాటి గురించి కూడా మళ్ళీ పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఓనర్స్ కూడా తెలుసు అది డేంజరస్ ఏరియా అని చెప్పేసి. అందుకని ఇలా జరుగుతూ ఉంటది ఎక్కువగా. అంతేగాని దానికి వాళ్ళు ఏంటంటే కొంచెం పిసినారోళ్ళు అయ్యి కక్కుర్తి పడి అలా ఆ గ్లాస్ ఫిట్టింగ్ లేకుండా ఉన్న సందర్భాలు కూడా కొన్ని కొన్ని ఉంటాయి. అలాంటి చోట ఎక్కువ మంది పిల్లలు ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కానీ చాలా మంది పిల్లలకు తెలుసు, ఎందుకంటే రూముల్లో ఉండే పిల్లలకు కానివ్వండి అలాంటి చోట తెలిసి వాళ్ళు కూడా వెళ్ళొద్దు అని చెప్పుకుంటా ఉంటారు. ఏదైనా సరే కొంచెం అవగాహనతోటి పనిచేస్తే ఏముండదు, ప్రమాదాలు అంటూ ఏముండవు. అవగాహన లేకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు. ఇప్పుడు వాడు ఎవడికో మెంటల్ ఎక్కువ, వాడు ఏదో గన్ కల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి గన్ తీసుకొని వస్తాడు. గన్ తీసుకొని వచ్చినప్పుడు సర్లే వాడు ఏం ఏమడిగితే అది తీసుకొని వెళ్ళమంటే ఏ గోలా ఉండదు. లేకుండా మనం ఏదో ఎదుర్కొందాము, ఏదో మనం సాధిద్దాము అని మాత్రం అసలు అనుకోకండి. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి తెలుగు గైడ్ ఛానల్. Thank you అండి. Thank you. Next వీడియోలో కలుద్దాం.